స్టార్టింగ్ కోడి ఇప్పటికి ఉందన్న. స్టార్టింగ్ సంవత్సరం అయిపోతుంది ఒక పిల్లని వచ్చి అప్పటి ఇంకా ఉందన్న. అక్క అక్క కోడి చేయబట్టి ఇప్పుడు వంద కోళ్ళు అయినాయి అన్న.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఇంతకుముందు మనము వీళ్ళ బ్రదర్ దగ్గర మనము డైరీ ఫామ్కు సంబంధించి వీడియో చేసినాం. ఈ డైరీ ఫామ్లోనే వీళ్ళు ప్యూర్ నాటుకోళ్ళు పెంచుతున్నారు. అంటే వాళ్ళ ఊర్లలో దొరికిన కోళ్ళను తీసుకొని ఇక్కడ పెంచుతున్నారు. ఈ మధ్య కాలంలో కొన్ని బయటి ప్రాంతాల నుంచి కూడా కోళ్ళు తీసుకురావడం జరిగింది. అయితే ఈ డైరీ ఫామ్ నిర్వహిస్తూ నాటుకోళ్ళు పెంచాలనే ఆలోచన వీళ్ళకి ఎందుకు వచ్చింది, నాటుకోళ్ళు పెంచడం వల్ల ఇప్పటి వరకు వీళ్ళు ఎటువంటి లబ్ధి పొందిండ్రు అనే విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి టేకిరియాల్ గ్రామం, కామారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లా. పూర్తి వివరాలు మనము యువరైతన్న ఉన్నాడు, మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే భానుప్రసాద్ గారు, మీకు ఆల్రెడీ డైరీ ఫామ్ ఉంది, మీకు డైరీ ఫామ్లో బాగుంది అని చెప్పారు.
నమస్తే అన్న. అవునన్న.
అయితే మీకు డైరీ ఫామ్ చేస్తూ ఈ నాటుకోళ్ళు పెంచాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
అన్న స్టార్టింగ్ వేరే షెడ్ చూసినాను అన్న, వేరే ఊర్లో కానీ వేరే విలేజ్ కానీ చుట్టాలు కానీ చూసినా అన్న. నాటుకోళ్ళ ఏంటంటే ఆవులకు కానీ పురుగులు, గోమార్లు, పిడుదులు, అలాగే మనకు దానా ఖర్చులు, మెడిసిన్ ఖర్చులు వెళ్ళిపోతున్నాయి అన్న. స్టార్టింగ్ వంద కోళ్ళనైనా అమ్మంగా పుంజులు అమ్మితే ఎనిమిది వందలు, పెట్టి అమ్మితే నాలుగు వందల యాభై, ఇట్లా స్టార్టింగ్ ఇంచుమించు సంవత్సరం అయిపోతుందన్న. స్టార్టింగ్ చేయవచ్చి
నాటుకోళ్ళు పెంచబట్టి సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అవుతుందన్న.
అంతకుముందు నాటుకోళ్ళ దగ్గరికి వెళ్ళలే.
వెళ్ళలే అన్న.
అసలు ఎట్లా వచ్చింది ఆ ఆలోచన, ఎట్లా వచ్చింది పెంచాలని?
పెంచలేని అన్న. ఇంతకుముందు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు కానీ చుట్టాల దగ్గర ఉండే నాటుకోళ్ళు ఉండే, షెడ్డు ఆవుల షెడ్డు ఉండే,
అవుట్ సైడ్లో వాళ్ళు నాటుకోళ్ళు పెంచేవాళ్ళు.
నాటుకోళ్ళు పెంచుతున్నారు. వాళ్ళు వాళ్ళు చూ వాళ్ళని చూసి కోళ్ళు చిన్న చిన్న పిల్లలు తేవడం, తెచ్చి అమ్మడం, ఎట్లా ఎట్లా ఇట్లా కాల్షియం మినరల్ మిక్చర్ అన్నీ వేస్తామన్న. మేము మినరల్ మిక్చర్ వేస్తాం, కాల్షియం పోస్తాం, కోళ్ళకు పోస్తామన్న.
కోళ్ళకు కూడా
అలా ఒక కోడి ఇంచుమించు పదిహేను గుడ్లు ఇరవై గుడ్లు పెడతాయన్న.
ఇరవై గుడ్లు నాటుకోళ్ళు అన్ని పెట్టమంటారు కదా ఒక్కొక్కసారి.
గుడ్లు పెడతాయి అన్న. ఓన్లీ కనీసం పదిహేను గుడ్లు పెడతాయి అన్న. అలా ఒక రెండు మూడు గుడ్లు ఫెయిల్ అయినా పది గుడ్లు కన్ఫర్మ్ వెళ్తాయి అన్న. వెళ్తూ వెళ్తాగా నువ్వు ఒక నెల రోజుల నుంచి ఒక నెల నెల దాకా బయటకి తీయను. లోపలనే దానా బియ్యం చల్లన్న, ఓన్లీ మక్క పిండి, కాల్షియం, విమ్రాల్, ఓన్లీ విమ్రాల్,
అంటే వాటిలో కలిపేస్తారా
ఓన్లీ నీళ్ళ నీళ్ళ కాల్షియం, విమ్ విమ్రాల్, బెల్లం నీళ్ళు, పసుపు నీళ్ళు.
నీళ్ళలో?
ఏంటంటే ఎందుకంటే రోగాలు రాకుండా, తొందరగా వీక్నెస్ కాకుండా అలాగని వేస్తామన్నా. కనీసం ఒక చిన్న పిల్ల నుంచి గుడ్డు పెట్టే వరకు ఒక ఆరు నెలలు టైం పడుతుంది అన్న. ఆరు నెలలు టైం పడుతుంది కాబట్టి ఎంత ఎంత చూసుకుంటే అంత గ్రోతింగ్ వస్తుంది మనకు.
ఎంత చూసుకుంటే అంత గ్రోతింగ్ వస్తుంది.
అంత గ్రోతింగ్ వస్తుంది.
కానీ మీరు ఇప్పుడున్న ప్రజెంట్ కోళ్ళు ఎన్ని, ఇంతకు ముందు ఎన్ని కోళ్ళు ఉండేవి మీ దగ్గర?
అన్న నేను స్టార్టింగ్ ఒక రెండు పెట్టెలు ఒక పుంజు తెచ్చినన్నా. ఒక రెండు పెట్టెలు ఒక పుంజు తెస్తే పెంచంగా పెంచంగా వంద కోళ్ళైనాయి అన్న.
వంద కోళ్ళు అయినాయి.
వంద కోళ్ళైనాయి. అంటే అమ్మ అమ్ముతున్నా అమ్ముతున్నా నేనే పొదిగేసుకుంటాను, నేనే అన్నీ నేనే చేసుకుంటాను అన్న. ఎండాకాలం చూత కొందరు పిల్లలు కావంటారు, నేను పిల్లలు తయారు చేస్తాను, తయారు చేసుకుంటా.
అంటే పిల్లలు తయారు చేయడం అంటే వేరే విధంగా తయారు చేస్తారా? అంటే
ఓన్లీ వరిగడ్డలే అండ్ కొంచెం మట్టి పోసి చెట్టు చెట్ల ఆకులు వేసి నేను తయారు చేసుకుంటాను. అట్లా ఒక పది గుడ్లు వేస్తే ఒక ఎనిమిది, కనీసం ఎనిమిది పిల్లలు ఆరు పిల్లలు వెళ్తాయి అన్న. ఆరు పిల్లలు వెళ్తే ఇక మాకు స్టార్టింగ్ అన్న గద్దలు కానీ కుక్కలు కానీ తిని అన్న, అట్లా బాగా లాస్ అయిపోయింది అన్న. ఒక ఆరు నెలలు లాస్ అయిపోయినాయి అన్న.
ఆరు నెలలు లాస్ అయ్యారు.
ఆరు ఆరు నెలలు లాస్ అయిపోయినా. ఇంట్లో తిట్టిరు ఆల్రెడీ, ఇంట్లో తిట్టిరు కానీ నేను వదిలిపెట్టుకోవాలి. సెకండ్ కరోనా అన్న, అప్పుడు స్టార్ట్ చేసిన, ఇప్పటికైతే బాగానే ఉంది.
అయితే మీరు ఇప్పుడు కేవలము ఈ ఆవులకు వేయంగా మిగిలింది ఇప్పుడు దాన కావచ్చు, మీరు బియ్యం ఇస్తున్నారు, అవేనా ఇంకా ఏమన్నా ఇస్తారా వీటికి సపరేట్గా?
ఏం లేదన్నా, ఓన్లీ మక్కపిండి, బి కంట్రోల్ బియ్యం, ఓన్లీ అవేనన్న, అంతేనా.
ఇంకా అవే, మీరు ఇంతకుముందు చెప్పినట్లు అవే. కానీ వీటి ఎదుగుదల ఎక్కువ రావాలంటే ఇంకా ఏమి ఇవ్వరా మీరు?
ఏమి ఇయ్యమన్నా, ఓన్లీ కాల్షియం వస్తామన్నా.
కాల్షియం వస్తారు.
కాల్షియం, విమ్రాల్, బెల్లం నీళ్ళు, పసుపు నీళ్ళు
మరి వీటికి సీజనల్గా కూడా నాటుకోళ్ళకైనా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వర్షాకాలంలో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, ఎండాకాలంలో ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మరి వాటిని ఆ టైంలో మీరు ఎట్లా కాపాడుకుంటారు?
అన్నది విలేజ్లో ఉంటాయన్న. ఇది విలేజ్, ఇది చైనాలో కదన్న, ఇక్కడ ఇక రాదన్న. ఓన్లీ ఏంటంటే కొంచెం సర్ది అవుతుంది అన్న. ఆ సర్ది అయితే కొంచెం ఏంది మిమ్రాలు వస్తాం, బెల్లం నీళ్ళు, పసుపు నీళ్ళు, అంతే అన్న.
అంతే. కానీ విలేజ్లో వచ్చిన అన్ని ప్రాబ్లమ్స్ ఈ షెడ్ దగ్గర రావు.
రావన్న.
ఎందుకు అట్లా?
అన్న అక్కడ అన్న గలీజ్ ఉంటుంది అన్న, మోరు నీళ్ళు కానీ వేరే వేరే గలీజ్ ఉంటాయి, తింటాయి కాబట్టి ఇక వస్తాయి అన్న. ఇక్కడ ఫ్రెష్ కదా, ఓన్లీ ఆవులలో తిరిగితే గోమార్లు కానీ నలిమి కానీ పిడుదులు కానీ, మన పెంటలే, మన పెంట పురుగులు, పెంట పురుగులు, మన పొలాల పురుగులు, ఓన్లీ ఫ్రెష్ ఉంటా, ఫ్రెష్. అలాగే ఊళ్ళ కంటే ఇక్కడ వచ్చి బాగా కొంటారు అన్న. విలేజ్ జనాలు కానీ, జనాలు ఊళ్ళో కొనే బదులు ఇక్కడికి వచ్చి కొంటారంట.
అంటే ఇక్కడ పెరిగిన వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు.
అవునన్న. కామా సిటీ నుంచి విలేకరులు, కానిస్టేబుల్ వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి అడ్వాన్స్ ఇచ్చి కొనిపోతారన్న.
ఇప్పుడు ప్రజెంట్ మీ దగ్గర ఎన్ని ఉన్నాయి?
ఇప్పుడు ప్రజెంట్ ముప్పై కోళ్ళు ఉన్నాయి అన్న.
ముప్పై కోళ్ళు ఉన్నాయి.
ముప్పై కోళ్ళు ఉన్నాయి.
అంటే మీ దగ్గర కేవలం ప్యూర్ విలేజ్ నాటుకోళ్ళే ఉన్నాయా, లేకపోతే మన క్రాస్ ఉన్నాయా దాంట్లో కూడా?
అన్న. మన ప్యూర్ నాటుకోళ్ళు అన్న, నాటుకోళ్ళకు హైబ్రిడ్ పుంజులు పార్పిస్తామన్న.
అంటే ఎక్కడ నుండి తెస్తారు ఆ పుంజులు మళ్ళీ మీరు?
అన్న పుంజులు అన్న ఒకటి రెండు పుంజులు మొత్తం ఆంధ్రకాంచి బుక్ చేసినామన్న. బుక్ చేస్తే వచ్చినాయి, వస్తే క్రాసింగ్ అయిపోయినాయి, పుంజులు అమ్మేసినాం. అవి పిల్లలు ఉన్నాయి అన్న, క్రాసింగ్ పిల్లలు ఉన్నాయి అవి. అవి పిల్లలు ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ ఫ్రీడమ్ పారుతున్నాయి అన్న కోళ్ళ మీద. ఒక గుడ్డు ముప్పై రూపాయలు కనీసం. ఇక్కడ నేను ఒక గుడ్డు సైకిల్ అన్న, నేనే పొదిగేసుకున్నా, నేనే పిల్లలు తీసుకుంటాను అన్న. మనం గుడ్లు అమ్మితే లాస్ అన్న, ఖచ్చితంగా లాస్.
మనం పిల్లలు పొదిగేసి పిల్లలు పొదిగేసి పెంపు చేసుకొని అమ్మితే మస్తు డిఫరెంట్ ఉంటుంది అన్న. కొందరు ఏం చేస్తారంటే అవి పెంచి అమ్మేసరికి రిస్క్ తీసుకుంటారు అన్న. మాకు అట్లా ఏం లేదు, మాకు అలవాటు అనుభవం అయిపోయింది. నేను అన్ని రిస్క్ పడి అన్నిటికీ చేసి దిగినా, నాకు ఫామ్లో దిగిన
రెండు కేజీలు వచ్చేంత వరకు ఎంత టైం పడుతుంది
అన్న? నేను అంత పూర్తి ఉంచాను అన్న. పుట్టి నుంచి అంటే ఒక కిలో పావు దాకా ఉంచుతానన్న. కిలో కిలో పావు
అంటే కిలం బావు, అదే కిలం బావు అంటే కిలం పావు,
కిలో పావు ఉంచుతానన్న. కనీసం ఐదు నెలల నుంచి ఆరు నెలలు టైం పడుతుంది అన్న. వాటికి కాల్షియం బెంటర్ మిల్స్
పర్ఫెక్ట్ నాటుకోడి అంటే ఐదు నెలల నుంచి
ఆరు నెలలు ఓన్లీ పుంజు మాత్రమే. పెట్టే తొందరగా వస్తుంది అన్న. పెట్టే నాలుగు నెలలు నాలుగు నెలలు నా లాస్ట్ అన్న, నాలుగు నుంచి వస్తాయి అన్న. పెట్టే మాత్రం ఏంటంటే మూడు నెలలకి గుడ్డు పెడుతుంది అన్న. స్టార్టింగ్ తులసి స్టార్టింగ్ గుడ్డు మూడు నెలలకి పెడుతుంది అన్న. స్టార్టింగ్ కోడి ఇప్పటికి ఉందన్న. స్టార్టింగ్ సంవత్సరం అయిపోతుంది ఒక పిల్లని వచ్చి అప్పటి ఇంకా ఉందన్న. ఆ ఒక్క కోడి చేయబట్టి ఇప్పుడు వంద కోళ్ళు అయినాయి అన్న. నాకు దాంతో లక్ష్యం ఉందన్న.
ఆహా, దాంతోనే లక్ష్యం ఉంది, మొదటి కోడితోనే లక్ష్యం ఉంది.
దాంతో లక్ష్యం ఉన్నది. అవునన్న.
ఆహా, అయితే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు మీరు ఏమన్నా ఈ నాటుకోళ్ళ ద్వారా కొద్దిగానన్నా సంపాదించిర్రా?
సంపాదించాం అన్న, గోల్డ్ సంపాదించినాం. ఆ అమ్మకు కానీ నా అక్కకు కానీ చీరలు కొనిచ్చిన అన్న. నాతోటి చీర హ్యాపీ
హ్యాపీ. ఉన్న దాంట్లో ఉన్న దాంట్లో తీసుకుంటున్నావు అంటే హ్యాపీ.
హ్యాపీ ఉందన్న. ఏంటంటే మళ్ళీ అట్లా కాకుండా మా చుట్టాలు కానీ బంధుమిత్రులు మా ఫ్రెండ్స్ వాళ్ళు కానీ వస్తే మేమే ఇక్కడ దేవునికి చేసుకొని కడి చేసుకొని మేమే దావత్ తీసుకుంటాం అన్న. అట్లా వస్తే బెనిఫిట్ ఉంది. కొందరు ఏం చేస్తారంటే బయట నుంచి తీసుకొచ్చుకుంటారు, దానికి ఏమేమో రోగాలు ఉంటాయి. మన ఫామ్లో ఉండి మనం పెంచితే ఏం రోగాలు లేవన్న. నాటుకోడి అంటే కొన్ని గుడ్లు పొదుగు పెట్టితే ఎప్పుడు గుడ్లు పెడితే కానీ పొదిగాయి అన్న. జాతి కోళ్ళు నాటుకోళ్ళు అయితే పిల్లలు తీస్తే అన్నీ చేస్తాయి అన్న.
అంటే గుర్తుపట్టడానికి నాటుకోళ్ళు అయితే గుడ్లు పెట్టి మనకు పిల్లలు తీస్తాయి, జాతి కోళ్ళు అయితే కేవలం గుడ్లు మాత్రమే పెడతాయి.
పిల్లలు తీస్తాయి. అవునన్న,
మీ డైరీ ఫామ్లో నాటుకోళ్ళు పెంచడం మీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగుందన్న.
విన్నారు కదా మన యువ raithu భానుగారు చెప్పిన వివరాలు. నాటుకోళ్ళు పెంచుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉన్నది. కానీ చాలామంది జాతి కోళ్ళను నాటుకోళ్ళు అనుకుంటారు. జాతి కోళ్ళు అయితే ఎప్పుడు గుడ్లు పెడుతూనే ఉంటాయి, అంటే గుడ్లు పెడతాయి కానీ పిల్లలు తీయవు. నాటుకోళ్ళు అయితే గుడ్లు పెట్టి పిల్లలు తీస్తాయి అనేది మనకు భానుగారు చెప్తున్నారు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
Thank you thank you అన్న.